ఏంటి అక్క ఆ ట్యాబ్లెట్ విషయం నా మీద తోసేయాలని చూస్తున్నావా అని చెప్పి పల్లవి అయితే బొకాయిస్తూ ఉంటుంది. ఇక అవని అయితే చాలా తెలివితేటలుగా ఉంటాను అనుకుంటున్నావా పల్లవి అనేది అంటూ ఉంటుంది. అదే టైంలో వాళ్ళ అమ్మ పాటన కాఫీలు తెస్తూ ఉంటుంది. ఏంటి మాట్లాడుతున్నారు అని చెప్పి లోపలికి వచ్చి కాఫీ తీసుకోమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. Thanks mummy, మంచి పని చేసావు అని చెప్పి పల్లవి అయితే అంటూ ఉంటుంది. అలా కాఫీ తాగుతూ ఏంటి పల్లవి ఇదంతా చేసింది నువ్వే అని నాకు తెలుసు. నువ్వు ఇప్పుడు మాటలు చేయాలని చూడకు. నీకు ఆ కమల్కి అస్సలు పడదని విషయం నాకు తెలుసు. ఏం జరగకుండానే ఫస్ట్ నైట్ అయిందని అందరినీ నమ్మించిన దానివి నువ్వు. ఇది కూడా నువ్వు చేయలేదని నేను నమ్మకం ఏంటి? నువ్వు మీ నాడి కలిపి ఇదంతా చేశారని నేను అనుకుంటున్నాను. అనుకోవడం కాదు, అదే నిజమని నాకు అర్థమైంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసావనుకో నా సంగతి ఏంటనేది నీకు చూపిస్తాను. నా నేను నువ్వు ఇలాంటి దానివి ఇలా మారుతావని తెలిస్తే నేను పురట్లోనే చంపేసేదాన్ని. అయినా నువ్వు ఇలా చేస్తావని నేను అస్సలు అనుకోలేదు. ఇప్పుడు కడుపు వచ్చింది కదా, కడుపు వచ్చాకైనా మారుతావని చూశాను కానీ అస్సలు మారలేదు. ఇలాంటి పిచ్చి పిచ్చి ఆశలు వేసి అబార్షన్ అని అదని ఇవని నువ్వు పనికిమాలిన పనులు చేస్తే మాత్రం నా సంగతి ఏంటనేది నీకు చూపిస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. కూతురని కూడా చూడను, నీకు నిన్ను మాత్రం ఏ విధంగా ఇచ్చేయాలో ఆ విధంగా చేస్తానని గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది పల్లవి వాళ్ళమ్మ. ఇది ఎక్కడిదో మర్చిపోయి ఎక్కడి నుంచైనా జాగ్రత్తగా ఉండు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అవని అయితే పల్లవికి చెప్తూ ఉంటుంది. ఇక ఇదంతా చూ ఇదంతా మీ నాడితో నువ్వు కలిసి చేస్తున్నావని నాకు పూర్తిగా మొన్నటితో అర్థమయ్యింది. అది ఎంతవరకు నువ్వు మానుకుంటే అంత మంచిదని చెప్పి పల్లవి వాళ్ళ అమ్మ అయితే పల్లవితో గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది. పల్లవి అయితే షాక్ అవుతూ ఉంటుంది.